Hi friends, welcome back to my channel. ఈరోజు మన దగ్గరికి ఒక కస్టమర్ అయితే వచ్చారండి. దానికి పోట్లీ బటన్స్ పెట్టమన్నారు. ఇది ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకున్నారు వాళ్ళు. వాళ్ళు క్లాత్ తక్కువ ఉందని కొంచెమే పెట్టారంట, వెనకాల మనల్ని పెట్టమని ఇచ్చారు. చూడండి, పోట్లీ బటన్స్ ప్రిపేర్ చేస్తున్నారు. క్లాత్ తీసుకొని క్లాత్ లోపల కొంచెం అది పెట్టాను, ఏంటది కాటన్. దాన్ని ఒక ఫోర్ ఫైవ్ రౌండ్స్ అట్లా చుట్టుకొని మనము పూలు అల్లుతాం కదా, అలా టూ త్రీ టైమ్స్ వేసుకుంటే సరిపోయిద్ది. అలా వేసేసుకొని మనం దారం కట్ చేసేసుకోవాలి. అలా మొత్తం చేసుకోవాలి పోట్లీ బటన్స్. వాటికి కింద ఉన్న కొంచెం క్లాత్ కూడా దాన్ని కట్ చేసేసుకోవాలి, ఎగస్ట్రా క్లాత్. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా పెట్టేసి ఇంకా కుట్టేయడమేనండి. ఎలా ఉన్నాయి ఒకసారి చెప్పరా, కమెంట్ చేయరా, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని, లైక్ షేర్ కమెంట్. మేము మళ్ళీ అది సపరేట్ క్లాత్ తెచ్చి చేసామండి. Bye friends, please support my channel friends, please అండి.